ఉపాధ్యాయ సమస్యల పరిష్కారమే తన ధ్యేయమని కరీంనగర్ నిజామాబాద్ మెదక్ ఆదిలాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీ మల్క కొమురయ్య తెలిపారు ఎమ్మెల్సీ ఎన్నికై బాధ్యతలు చేపట్టి మొదటిసారిగా పెద్దపల్లిలో వచ్చిన ఆయనకు తెలంగాణ ప్రాంతీయ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు అనంతరం పెద్దపల్లి నందన గార్డెన్లో మహారాణి అహళ్యాభాయ్ హోల్కర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ తపస్ ఆధ్వర్యంలో భారీ గజమాల శాలువాలతో సన్మానించారు అనంతరం ఎమ్మెల్సీ కొమురయ్య మాట్లాడుతూ ఉపాధ్యాయుల పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వంపై పోరాడుతానని హామీ ఇచ్చారు ఉపాధ్యాయుల అనేక పెండింగ్ సమస్యలు తన దృష్టిలో ఉన్నాయని వాటన్నిటినీ పరిష్కరించే దిశగా మీ గొంతుకనైన శాసనమండలిలో మాట్లాడుతానని చెప్పారు పెద్దపల్లి జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో ఉన్న మాలిక వసతులు ఇతర సౌకర్యాలపై కలెక్టర్ అడిషనల్ కలెక్టర్లను అడిగి తెలుసుకున్నారు తాను కూడా పెద్దపల్లి జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నానని జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల స్థితిగతులు తెలుసునని వాటిని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత తనపై ఉందని ఎమ్మెల్సీ మల్క కొమురయ్య అన్నారు అనంతరం పెద్దపల్లి డిప్యూటీ కమిషనర్ కరుణాకర్ ను ఎమ్మెల్సీ కలిశారు

వాజ్పేయి గారు గవర్నమెంట్ వచ్చింది ఎయిటీన్ బీజేపీ స్టార్ట్ చేసినప్పుడు ఎయిటీ ఫోర్ ఎలక్షన్లు రెండే ఎప్పటి సీట్లు వచ్చింది అందులో ఒక సీట్ మన తెలంగాణ జగారెడ్డి గారు వచ్చారు ఆ స్టేజ్ నుంచి మనం ఇప్పుడు దేశాన్ని రూలింగ్ చేస్తూ మొత్తం ఇండియాలో ఉన్న స్టేట్లో మెజారిటీ స్టేట్స్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఇండియాలో మోడీ గారు లాస్ట్ ఏర్స్లో టెనాలో మోడీ గారు ఎయిటీన్ అవర్స్ కష్టపడి మన కొరకు మన ఫ్యూచర్ జనరేషన్స్ కొరకు ఏ విధంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్తారు కాబట్టి మనకు సమస్యలు ఉన్నాయి समस्या मन अडजस्टे समस्या लास्ट मुख्य समस्या एडुकेशन डिपार्ट मकूल व्यवस्थक कॉलेज व्यवस्थक प्राब्साई लास्ट थर्टी डेज थर्टी इयर्स नीचे नैग्लीजी बजट प्राप्त अलाटेष लेकिन प्राप्त अडमस्ट्रेषन ले प्राब्लमस కాబట్టి ఇవన్నీ రోజు పోయే సమస్య కాదు అట్లా మనం మనం ప్రయత్నం చేసుకోకుండా ఉండదు గా మనం ప్రాబ్లం ఐడెంటిఫై చేసి ప్రతి ప్రాబ్లం సొల్యూషన్ ఉంటుంది ఆ సొల్యూషన్ కొరకు ప్రపోజ్ చేస్తూ మనం ఒక మంచికి పదిసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏ గవర్నమెంట్ అయినా కన్విన్స్ చేయలేదు ফাইনিয়া কমিটি

అక్కడ ఉద్దేశమంతంగా అయిన ఉన్నాయి అక్కడ మంచి బెస్ట్ టీచర్స్ తో మేము ఎవరీ ఇయర్ మా వర్క్ నుంచి అక్కడికి లింగ్రూ తీసుకొచ్చి వాళ్ళు అకామిడేషన్ నుంచి తీసుకొస్తాం అంటే ఎక్కడైతే మనం మనం ఇంట్రెస్ట్ ఉంది మన గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ఉంది ఫోటోస్ ఉంది పని చేయాలంటే మన అందరూ పని చేయడానికి రెడీగా ఉంటుంది కాబట్టి టీచర్స్ ఏమైందంటే వాళ్ళు ఇప్పుడు వాల ప్రాబ్లమ్స్ తోనే రోజూ ఆటోమేటికల్లీ వెళ్ళి వన్ ఎడ్యుకేషన్ అనేది నా టీచర్స్ స్టూడెంట్స్ చేత వాలనే అపాజిటివ్ మైండ్ ప్లస్ ఆర్గనైజేషన్ టైం ఎనర్జీ అండ్ ప్లానింగ్ అది చేసుకునే టైం లేదు ఎప్పుడైతే అసోసియేషన్ సో ఇయర్స్ పెరుగుతూ వస్తుంది ఎదో ఒకనే ప్రాబ్లమ్స్ లేనప్పటికి అసోసియేషన్ మినిట్ నామ పెరుగుతూ వస్తుంది కాబట్టి ఈ సమస్యలు ఉన్నాయి సమస్యలు లేవని కాదు కాబట్టి మనం మన మైండ్ సెట్ మార్చుకోవాలి మన ఏ పరిస్థితుల్లోనో ఆ పరిస్థితికి వెళ్ళి ఎట్లా వెళ్ళాలి మనం ఎప్పుడు మనం మనం పెట్టుకోవాలి ఎప్పుడు సమస్యలు ఉన్నాయి ఇది అవన్నీ బాగాలేదు అలా బాగలేదు లేకపోతే ఇది ఎట్లయితే బాగుంటుంది అన్ని చేస్తే బాగుంటుంది అని మనం అనుకునే వాళ్ళు మనం ఏం చేయగలుగుతాం అనేది మనం పాజిటివ్ ఆలోచిస్తూ ప్రయత్నం చేస్తూ मेरे अंदर पूरा प्रेजेंट सिचुएशन అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి ప్రాంగలో ఈ విధంగా కరెక్టర్ అందరం జరిగింది మా దగ్గర జిల్లా డిస్ట్రిక్ట్ లక్కీ మా ఎక్టిఫిషియల్ కారణం వలన చెన్నై కాలేజ్ మొదనే చాటి సిఎస్ఎఫ్ ఫండ్స్ కింద కరెక్టర్ అందరితో క్రాస్ ఓవర్ జరిగింది కరెంట్ ప్రామిస్ స్టేషన్ కమింగ్ మా రిక్వెస్ట్ అనేది ఏంటంటే అవి ఈ ఈ డిస్టిక్తో స్టార్ట్ మాకు ఫండ్స్ వచ్చినాయి కానీ కొంచెం మెయింటెనెన్స్ కానీ కొంచెం ఇంప్రూవ్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్కు ఏం చేస్తామని చెప్పారు అందులో మీరు అందరూ కూడా కోఆపరేట్ చేసి ఫస్ట్ మన పెద్దపల్లి తో స్టార్ట్ చదువుతాం ఒకప్పుడు మేము చదువుకున్నప్పుడు స్కూల్ లెవెల్స్ అదే ఉంటాయి ఇప్పుడు అదే లెవెల్స్ కాకుండా ఏంటంటే అప్పుడు టీచర్లకి ఇంత సమస్య లేకపోతే అయితే అది రామ్ రాణి వ్యవస్థ ఇప్పుడు ఎప్పుడైతే ఏమైందంటే సొసైటీలో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అప్పుడు ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి ప్రైవేట్ స్కూల్స్ వెరీ ఫ్యూ కాన్వెంట్ స్కూల్స్ ఉన్నాయి రాముగానే ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ వచ్చినాయి అక్కడ మనం ప్రైవేట్ స్కూల్ వాళ్ళు బ్లేమ్ చేయలేదు ఎందుకంటే వాళ్ళు రీజనబుల్ కాస్ట్ వాళ్ళు స్టూడెంట్కి రీజనబుల్ ఎడ్యుకేషన్ ఇస్తుంది అంటే మనం గవర్నమెంట్ స్కూల్ కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ మనం ఏమి ఏం చేయలేదు అది ఈ ఎలక్షన్లు తిరిగినా కాదు వన్ స్కూల్స్ రిజిస్ట్ ఇప్పుడు ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో టీచర్స్ లేదు టీచర్ ఉన్నదో స్టూడెంట్స్ స్టూడెంట్స్ టీచర్ ఉంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరియలేదు అన్ని ఉన్నదెంద్ర మెయింటెనెన్స్ అయిపోతి తరదుకుటే నిషారున ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కు కొలంబిన ఎస్సి ఎస్టీ ఇన్స్టిట్యూట్ మైనారిటీ గవర్నమెంట్ కు వీనద కాస్ట్ బేసిస్ మీద డివైడ్ చేసి అడ్మినిస్ట్రేషన్ అంత డిఫరెంట్ పర్సన్స్ చేతికి ఇచ్చి ఆ అడ్మిషన్ సెషన్ కూడా కోఆపరేషన్ కోఆర్డినేషన్ లేట ఆ దాన్నిన కూడా బాగా ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఉన్నాయి ఎడ్యుకేషన్ సెక్టర్కు అన్ఫార్చునేట్గా మన స్టేట్లో ఇంత మన బడ్జెట్ బాగానే ఉంది కానీ మనకు లోయెస్ట్ బడ్జెట్ అనేసి ఇండియా అంటే హిమాచల్ ప్రదేశ్ స్మాల్ లార్జెస్ట్ స్టేట్స్ కన్నా కూడా మన బడ్జెట్ తక్కువ అంటే అది ఎందుకు ఆది అనేది మనం ఆలోచించుకోవాలి మన గవర్నమెంట్ దృష్టికి తీసుకురావాలి